మీరు.
దావీదు కుమారుడు యేసుక్రీస్తు వంశావళి.
ఈ అబ్రహం ఎవడు? బ్రోకరు.
అబ్రహం బ్రోకరా?
దావీదు ఎవడు? దావీదు ఎవడు? వ్యభిచారి. బస్సుబాతు వ్యభిచారం చేశాడా లేదా?
దీనికి
దావీదు బస్సుబాతు వ్యభిచారం చేశాడా లేదా?
చేశాడు.
మరి వాడు వ్యభిచారే కాదా?
వాడు వ్యభిచారే.
మరి ఆ వ్యభిచారం యొక్క వంశావళి అని చెప్తుంది బైబిలే. నువ్వేంటి
ఏంటి
ఆ వ్యభిచారం యొక్క వంశావళి గురించి చెప్తుంది.
ఏంటి వంశావళంతా వ్యభిచారం అని అంటుందా?
మరి ఇప్పుడు నువ్వు ఫస్ట్ వాక్యం ఏం చదివావు చెప్పు.
అబ్రహాము కుమారుడకు దావీదు కుమారుడకు యేసుక్రీస్తు వంశావళి అన్నాడు.
ఆ దావీదు వ్యభిచారే కాదా? నువ్వే వ్యభిచారం అన్నావా?
దావీదు వ్యభిచారం అట్లా వ్యభిచారం చేశాడు అని అంటున్నాను.
అవును అవును, ఆయన ఆ వ్యభిచారం చేసిన వాడు పుట్టిన వాళ్ళందరూ వ్యభిచారులే కదా, వ్యభిచార వంశమే కదా అదంతా.
వ్యభిచారం చేసి పట్టబడిన తర్వాత ఒప్పుకున్న తర్వాత మ్యారేజ్ అయ్యి ఆయన భార్యగా అంగీకరించిన వాడు వ్యభిచారాలు అవుతాడు.
అరే వ్యభిచారే కాదా నువ్వు? దావీదు వ్యభిచారా కాదా? దావీదు వ్యభిచారా కాదా చెప్పు నువ్వు?
దావీదు ఇప్పుడు బైబిల్ ప్రకారం వ్యభిచారి కాదు.
వ్యభిచారా? ఇప్పుడు వ్యభిచారా కాదని అడిగిన దానికి సమాధానం చెప్పు.
ఇప్పుడు వ్యభిచారి కాదు. ఓ పాపను ఒప్పుకున్న వాళ్ళు ఎవరో వ్యభిచారులు కాదు.
వ్యభిచారి కాదా? వ్యభిచారి కాదా? దావీదు వ్యభిచారి కాదా?
ఒప్పుకుని విడిచిపెట్టాడు కదా. ఇప్పుడు బెత్షెబాని వ్యభిచారి కాదు.
దావీదు వ్యభిచారి కాదా?
మీరు నచ్చేసినంత మా కాదు.
వ్యభిచారి కాదా? వ్యభిచారి కాదా?
అన్నిసార్లు ఎందుకని వినపడట్లేదా?
అవునయ్యా, నువ్వు కాదనంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది.
మరి ఎందుకు ఆశ్చర్యం వేస్తుంది అంటే ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానన్నా.
ఇప్పుడే వ్యభిచారి అంటావు కదా బాబు.
ఇప్పుడు లోకంలో ఎవరైనా చెప్పేదేనండి,
నీ వ్యభిచారం కాదు, నీ ఇప్పుడు నీ ఎగ్జాంపుల్ కాదు నాకు కావాల్సింది. ఇప్పుడు దావీదు అనేవాడు నువ్వు ఒప్పుకోవడానికి నీకు దమ్ము లేదులే, కానీ దావీదు అనేవాడు వ్యభిచారం చేశాడు, వాడు ఒక వ్యభిచారి.
దమ్ము లేదా?
మొత్తం నీ ఏ క్రిస్టియన్ ప్రపంచం అంతా నువ్వు ఎవరినైనా అడుగు, దావీదు వ్యభిచారం చేశాడా అంటే బత్షెబాతో వ్యభిచారం చేశాడు.
ఇప్పుడు వ్యభిచారం చేసిన వాడు వ్యభిచారం అవుతాడా?
ఆగు, చెప్పేది నేను, మధ్యలో దూరకు, మధ్యలో దూరకు బాబు, మధ్యలో దూరకు, నువ్వు మధ్యలో దూరకు చెప్పేది విను, తర్వాత నువ్వు మాట్లాడు, సరేనా? ఇప్పుడు ఆదికాండ 10 కమాండ్స్మెంట్స్ లో వ్యభిచారం చేసేవాడిని చంపేయమన్నాడు దేవుడు. ఈ దావీదు అనేవాడు బత్షెబాతో వ్యభిచారం చేశాడు, అవునా కాదా? వ్యభిచారం చేశాడు కాబట్టి వాడు ఒక వ్యభిచారి.
అవును.
ఇప్పుడు నువ్వు దావీదు దగ్గర మత్తయి సువార్తలోని దావీదు దగ్గర వ్యభిచారి అని పెట్టి చదువు. నువ్వు
వ్యభిచారాన్ని ఎందుకు చదువుతాను?
ఎందుకు చదవు? దావీదు వ్యభిచారే కదా, దావీదు వ్యభిచారే కదయ్యా బాబు.
ఎందుకు అంటే తర్వాత పెళ్లి చేసుకున్నాడుగా అన్న, బత్షెబాని పెళ్లి చేసుకున్నాడు కదా, వ్యభిచారిగా ఉండి పర్లేదు కదా.
అరే వ్యభిచారే కాదాయన, వ్యభిచారే కాదాయన, వ్యభిచారం అన్నప్పుడు తీసా దాని ప్లేస్ ఎందుకు కాదు?
వ్యభిచారాలు అవుతాడు. ఇప్పుడు దాంట్లో మీరు వచ్చారు, ఇప్పుడు మీరు వ్యభిచారేనా?
మరి మరి యెహోవా దేవుడు దావీదుకి బత్షెబాకు పుట్టిన పిల్లోడిని ఎందుకు చంపేశారు? వీడు వ్యభిచారం చేశాడనే కదా చంపేసింది.
వ్యభిచారం చేశారని చెప్పి కోపం చెప్పి చంపేశాడు.
అవును, చంపేశాడు.
అవునా? ఆగండి ఆగండి, తర్వాత ఒప్పుకున్నాడు కదా.
చంపేయటమే కాదు, యెహోవాగాడు అసలు దేవుడే కాదంటానికి ఇదే ఎగ్జాంపుల్.
ఆహా,
చంపేసినోడు మళ్ళీ దావీదు భార్యల్ని అబ్షాలోము గాడి చేత అందరూ చూస్తుండగా గుడారాల్లో వాడి చేత సెక్స్ చేయించాడు. వాడు ఎలా దేవుడు అవుతాడు సెక్స్ చేయించేవాడిని?
అవునా?
వాడు సైకోగాడు కదా.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
అయ్యగారు
అయ్యగారు ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
మరిది ధర్మం జరిగించమని, మరిది ధర్మం.
ప్రైజ్ the lord అయ్యారు, అయ్యగారు ప్రైజ్ the lord.
ప్రైజ్ లార్డ్. చిన్న Doubt అయ్యగారు, ఏం లేదండి. ఒకసారి 2 సమూయేలు 11వ అధ్యాయం 4వ వచనం ఒకసారి చదువుతారు అయ్యగారు? చిన్న డౌట్ అండి
ఒకసారి మీరే చదవండి, నా దగ్గర ఇక్కడ బైబిల్ లేదు.
తీ బాబు
అయ్యగారు, నేను
నేను
ఇయ్యయ్యా.
చదువుతాను, మీరు ఒక్క నిమిషం సైలెంట్ గా ఉండండి అయ్యగారు. ఏం లేదండి నాకు.
అలాగేనండి, అలాగే అండి అయ్యగారు, నేను మాట్లాడుతాను, కంగారు పడకండి.
ఆమె అతని యొద్దకు రాగా అతడు ఆమెతో శయనించెను, కలిగిన అపవిత్రత పోగొట్టుకొని ఆమె తన ఇంటికి మరలా వెళ్ళెను. అంటే ఏంటి అయ్యగారు ఇది? మాకు తెలియక అడుగుతున్నాను.
అదే మీరు చెప్పండి ఫస్ట్, మీరు ఏమనుకుంటున్నారో ఈ సందర్భం బట్టి నేను చెప్తాను.
నాకు బైబిల్ తెలియదు, అందుకే చదివి అడుగుదామని అడిగాను.
ఇప్పుడు మీరు బైబిల్ తెలియదని అలా కాదు, అలా కాదు, మీరు బైబిల్
ఆమె అంటే ఎవరు, అతడే అయ్యగారు, ఆమె అంటే ఎవరు, అతడంటే ఎవరు చెప్పాలండి కొంచెం మాకు.
అలా కాదండి, మీరు బైబిల్
మళ్ళీ చదువుతా వినండి, మీకు అర్థం కాలేదు, మళ్ళీ చదువుతా వినండి, జాగ్రత్తగా వినండి. మళ్ళీ చదువుతా. 2 సమూయేలు 11వ అధ్యాయం 4వ వచనం. ఆమె అతని యొద్దకు రాగా, అయ్యగారు వినండి, ఆమె అతని యొద్దకు రాగా అతడు ఆమెతో శయనించెను, కలిగిన అపవిత్రత పోగొట్టుకొని తన ఇంటికి మరలా వచ్చెను.
ఇదిగోండి ఒకసారి ఫోన్లో బైబిల్ నేను ఓపెన్ చేస్తున్నాను ఒకసారి.
ఏంటిది?
కలిగిన అపవిత్రత పోగొట్టుకుని మరలా ఇంటికి వచ్చాను.
ఇంటికి అతడంటే ఎవరు, ఆమె అంటే ఎవరు? మరి ఇదంతా ఏంది, నాకేం అర్థం కావట్లేదు. మీరు కొంచెం చెప్తే నేను కూడా తెలుసుకుంటాను. ఎవరు ఎవరు చెప్పిన సందర్భం ఇది? ఎందుకంటే నేను బైబిల్ తెలియని అజ్ఞానిని. ఇప్పుడు మీరంతా క్రిస్టియన్స్ కాబట్టి బైబిల్ బాగా తెలుసు మీకు. కొంచెం దయచేసి దీని అర్థం చెప్తే నేను కూడా తెలుసుకుంటాను. ఈగోలకు పోవద్దు, నువ్వు ఈగోకు పోవద్దు, నేను ఈగోకు పోను.
నేను ఇగో పోను.
ఈగోలు పక్కన పెడదాం, మన దైవ గ్రంథం గురించి మాట్లాడుకుందాం, దైవ గ్రంథం నేర్చుకుందాం, సరేనా? నాకు తెలుసు ఈగో పోవద్దు, నీకు తెలుసు నేను ఈగో పోను, నాకు తెలియదనే చెప్తున్నా.
నేను
మీకు క్రిస్టియన్స్ కాబట్టి ఇంతసేపు మీరు బైబిల్ గురించి మాట్లాడారు కాబట్టి దీని అర్థం చెప్పండి.
అయితే ఒకటన్నా
నాకు వేరే ఏ మాటలు వద్దు, నాకు వేరే ఏ మాట వద్దు, దీనికి మీరు తెలుగు అర్థం చెప్తే చాలు, నాకేమొద్దు ఇంకా.
దీన్ని అర్థం చెప్పాలంటే ఒక 10 నిమిషాలు టైం పడుతుంది, పర్లేదు.
తీసుకోండి, పర్వాలేదు, తీసుకోండి, తీసుకో తీసుకో.
తీసుకో తీసుకోమ్మా, ఏంగా తీసుకో.
10 నిమిషాలు టైం తీసుకొని నేను మీకు ఫోన్ చేసి మీకు అర్థం
ఫోన్ వద్దమ్మా, ఫోన్ వద్దు, మళ్ళీ ఇప్పుడే ఆలోచించుకో, లైన్లో ఉంటా, ఆలోచించుకొని చెప్పు.
ఫోన్ వద్దు, లైన్లో ఉంచా. బైబిల్ ఉంటే నేను మళ్ళీ చదువుతాను.
లేకపోతే నీకు ఇగో నీకు తెలియకపోతే నీ
అన్న
నీకు
పాస్టర్ని పిలువు.
ఒకసారి అలా కాదు, అలా ఒక మాట చెప్పేదేనండి.
ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు చదువుతాను.
నేను వెంటనే ఇలా చెప్పేసి దాని అంటే
కాదు, బైబిల్ తెలీదా మీకు? మీరు క్రిస్టియన్సా కాదా?
క్రిస్టియన్నే
మరి పాస్టర్ గారు బైబిల్ నేర్పలేదా నీకు?
పాస్టర్ గారు బైబిల్ నేర్పారు కాబట్టి మీతో దమ్ముగా మాట్లాడడానికి నేను చేశాను, అర్థమైందా?
అవును, మరి దాని అర్థం చెప్పండి మరి, దాని అర్థం.
కానీ అలా కాదు, బైబిల్లో ఉన్న వచనాన్ని ఆ వచనం కానీ లిటరల్గా తీసుకుంటే కొన్నిసార్లు భావాలు దెబ్బతింటాయి, అంటే దాని వచనం మారుతుంది.
అందుకే మీరు చదవండి, మీరు తీసి చదవండి.
మీరు అందుకనే 10 నిమిషాలు టైం ఏమంటే నేను చేస్తాను ఈ విషయం గురించి అన్నా.
మేము కాదు, నీకు తెలియదు కానీ బాబు నీ పాస్టర్ని కలుపు, నీ పాస్టర్ని కలుపు, నీకు తెలియదులే కానీ నీ పాస్టర్ని కలుపు.
ఏంటి?
పాస్టర్ వారికి అవసరం లేదు, కానీ అలా నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పండి అన్న.
అరే అవసరం లేదు బాబు, నీకు తెలియదులే అరవకు.
నేను అడిగిన దానికి మీరు
అరే బాబు నీకు తెలియదు కానీ నువ్వు నీ పాస్టర్ని కలుపు, అరవకుండా నువ్వు నీ పాస్టర్ని కలుపు నువ్వు.
ఒకసారి ఇక్కడికే వస్తాను, 1500 లాస్ట్ టైం.
మీ వలన అవదంటావా?
అరే రే బాబు నీ వల్ల కాదు కానీ నీకు తెలియదు కానీ నువ్వు నీ పాస్టర్ని కలుపు, నీకు దమ్ముంటే. హలో హలో.
పెట్టేశాడు వాడికి, నేను మళ్ళీ కలిపాను వాడికి. పొద్దు నుంచి ఫోన్ చేసి బోరాక్షన్ చేస్తున్నాడు.
ఇందాక నుంచి కాల్స్ వస్తుంది, ఎవరండి?
మీరు కాదండి, మీరు హలో ప్రవీణ్ గారు మీరేనండి?
అవునండి, ప్రవీణ్ కుమార్ అండి, చెప్పండి.
మీరు పాస్టర్ల కోసం మీరు ఎన్నైనా ఏమనుకోండి, కానీ బైబిల్ విషయాన్ని మాట్లాడుతున్నారు చూసారు.
బైబిల్?
ఒక విషయం అని యూట్యూబ్లో ఒక వీడియో అప్లోడ్ చేశారు మీరు.
అవునండి, బైబిల్లో మంచి విషయాలు ఏమున్నాయి అడిగాను.
అది
బైబిల్ మొత్తం మీద మంచి విషయాలు ఏమున్నాయి?
బైబిల్ అనేది ఒక విషయం అన్నారు మీరు. పాస్టర్ని ఏం తిట్టుకున్నా అభ్యంతరం లేదు, కానీ బైబిల్ విషయంలో మీరు
కాదండి, బైబిల్లో మంచి విషయాలు ఏమున్నాయి అంటున్నా నేను. బైబిల్లో మంచి విషయాలు ఏమున్నాయి? నేను క్రిస్టియన్ పుట్టాను, క్రిస్టియన్లో పెరిగాను. నేను 28 సంవత్సరాల వరకు నేను క్రైస్తవ జీవితంలో, నా క్రైస్తవ వివాహం అయింది. చిన్నప్పటి నుంచి బైబిల్ చదువుతున్నా, నాకు ఇప్పటికీ ఒక మంచి విషయం కనపడలే. మీకేమైనా కనిపిస్తే చెప్పండి.
మీరు చెప్పండి, బైబిల్ ఏం కనబడలేదు చెప్పండి ఒకసారి.
స్టీఫెన్ సార్, మీరు ఒకసారి మాట్లాడుతున్నాను సార్, నేను మధ్యలో వస్తాను.
చెప్తానండి. యిర్మీయా 8:10 అండి.
ఎన్నో అధ్యాయం చెప్పండి.
యిర్మీయా 8:10 సార్.
అదే కీర్తనలా?
కీర్తనలు కాదండి, యిర్మీయా అండి.
ఇర్మియా?
యిర్మీయా 8:10.
ఓకే ఓకే, అలా లైన్లో ఉండండి ఒకసారి.
తప్పకుండా సార్.
ఎందుకంటే మీరు బైబిల్ మీద చాలా లేని విషయాలన్నీ బురద చల్లడం అది సమంజసం కాదండి.
అందుకే సార్ తీయండి సార్, తీయండి సార్, అందుకే సార్ తీయండి.
మీ గ్రంథాల్లో 1,90 నేను చూపించగలను.
అదే సార్ తీయండి సార్.
గనుక వారి భార్యలను అన్యులకు అప్పగింతును, వారిని జయించిన వారికి
చాలు సార్. ఫస్ట్ వచ్చిన ఇదేంటి సార్, వారి భార్యని అన్యులకు అప్పగించనంటే ఏంటి సార్, నాకు అర్థం కాలేదు.
పొలమును అప్పగించ
ఎవరికది?
చెప్పండి ఒకసారి. పదవ వచనం అండి. గనుక వారి భార్యలను అన్యులకు అప్పగింతును.
ఎవరన్నారు సార్ ఈ మాట? ఎవరన్నారండి?
ఇది యిర్మీయా ద్వారా రాయబడుతున్నటువంటి ఆనాడు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి అండి.
అదే సార్, నేనేం కాదనలేదు. ఈ మాట ఎవరన్నారు?
ఈ మాట దేవుడు అనట్లేదండి, అక్కడ ప్రవక్తల ద్వారా చెప్పబడుతున్న మాట ఇది.
సరే, నేను పైనుంచి చదువుతాను, ఒకసారి వినండి.
వారి భార్యలను అన్యులకు అప్పగింతును అన్నాడంటే
నేను ఒకసారి 8వ నుంచి చదువుతున్నాను. మేము జ్ఞానులమని యెహోవా ధర్మశాస్త్రం మా యొద్దనున్న ధన్యులు మీరందరూ. నిజమే గాని శాస్త్రీయులు కళ్ళ కర్మలు అద్దములుగా దాన్ని అపార్థం చేసుకొందిరి. జ్ఞానములు అవమానం నొందిన వారై వారు విస్మయం చిక్కుబడి ఉన్నారు. వారు యెహోవా వాక్యము నిరాకరించిన వారు. వారు ఏ పాటి జ్ఞానము కలదు గనుక వారి భార్యను అన్యులకు అప్పగింతును. యెహోవా వాక్యము అంటున్నాడండి. యెహోవా చెప్పిన మాట ఇది. నీ భార్యలు తీసుకెళ్లి నన్ను గనక నమ్మకపోతే నీ భార్యలు తీసుకెళ్లి అన్యులకు అప్పచెబుతానంటున్నాడు.
ఇప్పుడు అదే సార్, ఇప్పుడు జగన్ అన్నాడు సార్, వైఎస్ జగన్ అంటాడు, నాకు ఓటు అయిపోతే నీ భార్యలు తీసుకెళ్ళి పాకిస్తాన్ వాడికి అప్పచెప్తానంటాడు.
పోనా యెహోవా అప్పగించాడు సార్. చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మీరున్నారు సార్, మీరు జగన్ కనుక ఓటు అయిపోతే నీ భార్యను తీసుకెళ్ళి పాకిస్తాన్కి అప్పచెప్తానంటాడు. నువ్వు నాకు ఓటు అయిపోతే. యెహోవా అదే చెప్తున్నాడు, నువ్వు కనుక నమ్మకపోతే నీ భార్యలకు అన్యులకు అప్పగిస్తానంటున్నాడు ఇక్కడ.
అక్కడ ఏమన్నాడు?
ఇప్పుడు
దేవుడిని నిరాకరించారు వాళ్ళు. దేన్ని నిరాకరించారు వాళ్ళు?
నిరాకరించిన వారు వారు ఏ పాటి జ్ఞానము కలదో కనుక దేవుడు నిరాకరించిన వారు గనక, వినండి వినండి, యెహోవా వాక్యం నిరాకరించిన వారు ఎవరైతే దేవుడి వాక్యం విశ్వసించరో వారి పాట ఏ జ్ఞానం కలదో వాళ్ళ భార్యలు అన్యులకు అప్పచెప్తా అంటున్నాడు.
దేన్ని నిరాకరించారు వాళ్ళు?
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు జగన్ వచ్చేసి నా గనక ఓటైపోతే మీ భార్యను పాకిస్తాన్లకు అప్పచెప్తానంటాడండి. మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఫస్ట్ నాకు ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి నాకు.
అయ్యో, దాన్ని మీరు లిటరల్గా తీసుకుంటున్నారా?
మరి ఎలా తీసుకోవాలి సరే?
దాన్ని మీరు లిటరల్గా తీసుకుంటున్నారా?
ఇప్పుడు జగన్ జీవో పాస్ చేస్తే మీకు ఓకేనా మరి?
దేనైనా చెప్పండి, ఒకసారి చెప్పండి. మీరు దాన్ని లిటరల్గా తీసుకుంటున్నారు.
కాదు సార్, ఇప్పుడు జగన్ జీవో పాస్ చేస్తే మీకు ఓకేనా? నాకు ఓటైపోతే నీ భార్యలు పాకిస్తాన్లకు అప్పచెప్తానంటాడు సార్.
ఒకసారి వినండి ఆ పదాన్ని మీరు సార్, మీరు మీ మాట నేను చాలాసార్లు విన్నాను.
మీరు ఆత్మీయంగా తీసుకుంటారా? కాదు కాదండి, మీరు ఆత్మీయంగా ఈ వాక్యాన్ని మీరు ఆత్మీయంగా తీసుకుంటారా?
మీరు ఒకటేంటంటే కాంట్రవర్సీ అనేది మీలో ఎక్కువగా ఉంటుంది.
ఎలా తీసుకుంటారు?
సబ్జెక్ట్ పరంగా మీరు అసలు మాట్లాడరు ఎందుకు?
సబ్జెక్ట్ పరంగానా?
అసలు నేను ఒకటే అడుగుతానండి,
వాడు అదే కదా నీ భార్యలకు అన్యులకు అప్పచెబుతాను, యెహోవాను నమ్మకపోతే నీ భార్యలు తీసుకెళ్ళి అన్యులకు అప్పచెబుతానంటున్నాడు.
వేదాల ప్రకారంగా సృష్టికర్త ఎవరు? మీ వేదాల ప్రకారంగా చెప్పండి ఒకసారి.
బైబిల్లో వేదాలు ఉన్నాయా?
వేదాల ప్రకారంగా మీ సృష్టికర్త ఎవరు చెప్పండి.
కాదండి, బైబిల్లో వేదాలు ఉన్నాయా?
చెప్పేది వినండి.
ఇప్పుడు నేను బైబిల్ గురించి మాట్లాడుతున్నా, మీరు వేదాలు అసలు వేదాలు ఎన్నో మీరు చెప్పండి ముందర.
ఎదుటి వాడిని మనం తవ్వగలిగింది ఎందుకు కాదండి. చెప్తాను ఒకసారి. కృష్ణుడు స్నానం చేస్తే స్త్రీలను ఎందుకు చూసేవాడు ఆయన? ఇంద్రుడు వేరే వాడి స్త్రీని ఎందుకు వ్యభిచరించాడు చెప్పు?
ఎక్కడుందో రెఫరెన్స్ చూపించండి. కాదండి, కృష్ణుడు స్నానం చేస్తుంటే ఎవరిని చూశాడు?
బ్రహ్మదేవుడు సొంత కూతుర్ని సరస్వతిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు చెప్పండి ఒకసారి.
శభాష్. మరి బ్రహ్మ భార్య పేరేంటి?
సరస్వతిని ఎందుకు చేసుకున్నాడు సొంత కూతుర్ని? విశ్వతుడు ఏమండి ఆ తులసిని రేపు చేశాడు ఎందుకు చెప్పండి ఒకసారి.
కాదండి, బ్రహ్మ భార్య పేరు చెప్పండి. బ్రహ్మ భార్య పేరు చెప్పండి.
తులసిని రేపు చేశాడు ఎందుకు?
బ్రహ్మ భార్య పేరేంటి? కూతురు పేరేంటి? బ్రహ్మ భార్య పేరేంటి?
అలాంటి వాడు దేవుడు ఎలా అవుతాడు చెప్పండి ఒకసారి.
కూతురు పేరేంటి?
అలాంటి వాడు దేవుడు ఎలా అవుతాడు చెప్పు.
సార్ నా మాట మీకు, సార్ నా మాట వినిపిస్తుందా మీకు?
ఇవన్నీ ఆలోచించారు అసలు. సువార్త ప్రకటిస్తున్నారంటే వీళ్ళు క్రైస్తవ్యాన్ని ఏమంటే మీ పాస్టర్ల కోసం మాట్లాడదు.
నా మాట వినిపిస్తుందా? కాదయా? అరే బాబు, నా మాట నా మాట వినిపిస్తుందా లేదా నీకు?
బైబిల్ అనేది తప్ప అనేది మాత్రం చాలా. మీరు ఏదైనా సరే కాంట్రవర్సీ మీరు ఎక్కువగా ఉంటుంది.
అరే లంచా కొడక, నా మాట వినిపిస్తుందా లేదా నీకు? లంచా కొడక, నా మాట వినిపిస్తుందా లేదా?
మీరు బూతులు మాట్లాడతారు తప్ప ఎందుకు పనికిరారండి మీరు?
మరి బూతులు అన్నావు, బ్రహ్మ భార్య పేరేంటో చెప్పరా?
బూతులు మాట్లాడిన తప్ప మీరు దేనికి పొందారు? మీరు
ఒరే బ్రహ్మ భార్య పేరు చెప్పరా?
మీకు అర్థం కాదండి, మీకు అసలు అర్థం కాదు.
బ్రహ్మ కూతురు చేసుకున్నాడు, బ్రహ్మ భార్య పేరు చెప్పరా?
అసలు బైబిల్ అనేది తప్పులు పట్టేవాడికి బైబిల్ అర్థం కాదు, తప్పులు పట్టేవాడికి బైబిల్ అర్థం కాదు.
బ్రహ్మ భార్య పేరేంటి? ఒరే బ్రహ్మ భార్య పేరు చెప్పరా?
మనోనేత్రాలతో ఆలోచించు నువ్వు.
బ్రహ్మ భార్య పేరు చెప్పరా?
ఎందుకు కృష్ణుడిని పిల్లలు పుట్టకపోతే శివుడు ఎందుకు వేడుకుంటాడు చెప్పు?
ఒరే లంజా కొడక, నీ అమ్మని దెంగ. వినిపించిందా ఇది?
చూసారా, అది బయట వచ్చింది చూసావా? బయట వచ్చింది చూసావా? నీలో ఉన్న నిజ స్వరూపం బయట వచ్చింది.
బైబుల్ అదే ఉందిరా, బైబుల్ అదే ఉంది. మంత్ర యెషయా ఒకసారి ఇదిగో నేను అదే చెప్తున్నా, యెషయా ఒకటి, యెషయా 57:3.
హిందూ దేవుళ్ళు నమ్మి ఇలాంటివి నువ్వు నేర్చుకుంటున్నావు. అసలు వయసులో తల్లి సమానంగా ఉన్నారు మీరు పెద్దలాగా ఉన్నారు. ఏంటి ఆ మాటలు ఏంటి చెప్పండి అసలు మీరు హిందువులు పరువులు తీసేది మీరే, మీలాంటి వాళ్ళే హిందువుల పరువులు తీసేది మీరే, హిందువుల పరువులు కూడా తీసేది మీరేనండి బాబు.
ఇదిగో యెషయా 57:3 ఒకసారి. ఒరే బాబు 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 బాబు, యెషయా 57:3 ఒకసారి. ఇగో ఒక నిమిషం, యెషయా 57, ఒరే బాబు యెషయా 57:3 చదువుతున్నా నేను.
మొత్తం నాశనం చేస్తున్నారు కదా భారతదేశానికి గురించి కూడా. ఆన్లైన్ బెగ్గర్లు భారతదేశాన్ని సర్వనాశనం చేస్తున్నారు కదా మీరు.
మంత్ర ప్రయోగపు కొడకల్లారా బాబు, మీ దేవుడు అంటున్నాడు మంత్ర ప్రయోగపు కొడకల్లారా, వింటున్నావా?
మీరు ఎందుకు అలా అవుతున్నారు? మీరు అలాగే చేస్తారు, అది ఎంతవరకు సమంజసం చెప్పండి. మీరు చూసారా మీ దేవుళ్ళు ఇలాగ ఏం నేర్పించారా మీకు?
వ్యభిచార సంతానమా అంటే లంజా కొడకల్లారని దేవుడు తిడుతున్నాడు ఇక్కడ.
మీ దేవుళ్ళు మిమ్మల్ని ఏం నేర్పించారా? కనీసం జ్ఞానం, ఇంగ్లీష్ జ్ఞానం ఏమైనా ఉందా?
బైబుల్ నేర్పించింది, ఇదిగో బైబిల్లో ఉంది, నేను అంటాం కాదయ్యా.
ఏంటి ఆ మాటలు ఏంటి చెప్పండి. ఏం మాట్లాడుతున్నారు అసలు?
యెషయా 57:3 ఇక్కడ.
ఏం మాట్లాడుతున్నారు? బైబిల్లో చెప్పండి, ఆది కాలం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఏదైనా తప్పులు చెప్పండి, మీ మతంలోకి వచ్చేస్తా నేను.
ఇదిగో మంత్ర ప్రయోగపు కొడకల్లారా, వ్యభిచార సంతానమా, వేశ్య సంతానమా, మీరు ఇక్కడికి రండి, మీరు ఎరుగని ఎగతాళి చేయుచున్నారు, ఎవరు నోరు తెరిచి నాలుక చాచుతున్నారు, మీరు తిరుగుబాటు చేయుచున్నారు, మీరు అబద్ధికులు కారా, లంజా కొడకల్లారని ఏసే తిడుతున్నాడు బైబిల్లో.
చూసారా? ఏ మీ గ్రంథంలో మనుషులు తప్పులు చేశారండి, మనుషులు తప్పులు చేస్తారు. మీ గ్రంథంలో దేవుళ్ళు తప్పు చేశారు. మీ గ్రంథాల్లో దేవుళ్ళు తప్పు చేస్తారు. మా గ్రంథంలో మనుషులు తప్పు చేశారు. దేవుడు చెప్పిన మాట నిరాకరించారు. మీకు ఇలా జరుగుద్ది అని దేవుడు చెప్పాడు, కానీ మీరు అలా కాదు. మీ గ్రంథాల్లో దేవుళ్ళే తప్పు చేశారు.
మంత్ర ప్రయోగ కొడకల్లారని ఏసే తిడుతున్నాడు.
ఇప్పుడు మీరు అందరూ కూడా ఆన్లైన్ బెగ్గర్స్ మీరు అందరూ కూడా మనుషులు ఎలా మార్చాలో, సమాజాన్ని ఎలా మార్చాలో తెలియదు.
వేశ్య సంతానం అంటే లంజా కొడక అని ఇంగ్లీష్లో ఏసయ్య తిడుతున్నాడు.
ప్రవీణ్ గారికి చెప్పండి, అది మాట్లాడడం చేతకాక నీకు ఇచ్చాడు ఫోన్.
బాబు బైబిల్లోనే బూతులు ఉన్నాయి, లంగాలు లేపి పూగు చూపించడం ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి, మేమన్న మాట కాదు ఇది.
పెట్టాయన.
నహూము 3:5 యెహోవా వాక్కు.
గోపి గారు కట్ చేశారు, నేను అది మీకు కట్ చేశాను. ఒకటే నేను కాల్ చేస్తున్నాను ఇవాళ కాదు, నిన్నటి నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర 45 కాల్స్ అండి.
కలపండి, ఎందుకండి కట్ చేయటం? హలో,
అంటే నేను ప్రవీణ్ కుమార్ మాట్లాడుతున్నాను, చెప్పండి. ఆ వీడియో అప్లోడ్ చేసింది నేనే, చెప్పండి సార్.
ఎవరు?
చెప్పండి చెప్పండి, ప్రవీణ్ కుమార్ మాట్లాడుతున్నాను నేను, ఆ వీడియో అప్లోడ్ చేసింది నేనే, చెప్పండి.
పాస్టర్లను అందరి పిచ్చి పిచ్చిగా ఓడించిన అన్నట్టు ఒక వీడియో మాట్లాడారు మీరు.
పాస్టర్లు
పాస్టర్లని నేను ఓడించినని మాట్లాడారు ఒక వీడియోలా.
ఎవరు మీరు ఓడించారా?
నువ్వు
అంటే మీరు హిందువులా క్రైస్తవులా?
క్రైస్తవుని.
ఏవై కనీసం కాస్త సిగ్నల్స్ లేవు, మాట్లాడ దేనికి మీరు కాల్ చేసినట్టు ఎన్నో కాల్స్ వస్తుంటాయి, మీరు చెప్పండి దేనికోసం కాల్ చేశారు నాకు?
డిబేట్కి వస్తారా అంటున్నా. డిబేట్కి వస్తారా?
వస్తామండి,
రోజుకు 100 కాల్స్ వస్తాయి, నేను అందులో 20-30 పిక్ చేస్తాను. మీ కాల్ పిక్ చేసినప్పుడు మీరు చెప్పండి, మీరు ఎవరు, మీరు దేనికోసం ఫోన్ చేశారు?
అదే డిబేట్కి వస్తారా అని కాల్ చేశాను.
ఎవరు
వస్తామని చెప్పండి ప్రవీణ్ గారు.
డిబేట్ అంటే ఎక్కడ డిబేట్, ఏం డిబేట్, ఎవరితో చేయాలి,
దేవుడు ఎవరు అనేది డిబేట్ చేద్దాము, వస్తారా అంటున్నా.
ఎక్కడికి రావాలి, ఎక్కడికి రావాలి?
హైదరాబాద్.
సరే వస్తాం.
ఎప్పుడు వస్తారు సార్?
ఎప్పుడు రావాలి? ఎప్పుడు మీరు ఎవరు, మీ పేరేంటి?
యోహాన్ అని చెప్పాను కదా.
యోహాను.
ఓ యోహాన్, యోహాన్ మన ఫ్రెండే.
మీకు దేవుడు
అన్న గోపి అన్న మీరున్నారా? నమస్తే అన్న, బాగున్నారా అన్న?
ఏ నిజంగా వస్తారా మరి ఈరోజు పెడదాము?
ఖచ్చితంగా వద్దాం అన్నయ్య. ఈ అన్నయ్య కొంచెం ఏదో మాట్లాడాడు, అందుకే కాల్ చేసి.
అదే అన్నయ్య కూడా వస్తాడు, అన్నయ్య కూడా వస్తాడు. అందరం లైవ్ లో మాట్లాడుకుందాం రండి. మరి 8, 7ంటికి లింక్ పెడతాను, వచ్చేసేయండి.
మనోహర్ దాసు వాళ్ళందరూ డిబేట్కు రమ్మని అంటారు. ఓకే,
అయ్యో నిన్న వచ్చి రాధా మనోహర్ నేను లైవ్ లో లింక్ నేను లైవ్ పెట్టాను నిన్న.
అవును లైవ్ చూశాను నేను కూడా లైవ్ చూశాను.
మరి రావాలి కదా, వస్తే ఇప్పుడు మాట్లాడదాము.
మీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు.
అవును చాలా మంది వస్తున్నారు కదా, వందల కాల్స్ వస్తున్నాయి నాకు.
అవు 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 కానీ నేనేమంటున్నా అంటే డిబేట్ డైరెక్ట్ అట్లా మీ లైవ్లో కాకుండా డైరెక్ట్ చేస్తే బెటర్ ఏమని నేను అంటున్నా.
డైరెక్ట్ గా మాకు అంత టైం ఉండదు అసలు బేసిక్గా. మేము ఎక్కడో ఇప్పుడు నేను ఎక్కడో ఇక్కడ సత్తెనపల్లిలో ఉన్నాను.
మళ్ళీ ఏం కచ్చా నేనేమంటున్నా గోపి అన్నయ్య, నేనేమంటున్నా తెలుసా?
సత్తెనపల్లి నుంచి నేను హైదరాబాద్ వచ్చి కూర్చొని మళ్ళీ కనీసం 2 రోజులు కేటాయించాలా.
అది కాదు గోపి అన్నయ్య, నేను అనేది ఏంటంటే ఇప్పుడు
నా డబ్బులన్నీ ఇప్పుడు నాకు వచ్చే, ఇప్పుడు నేను చెప్పేది వినండి, నాకు వచ్చే ఆదాయం కూడా రోజుకు 600, 700, 800 వస్తాయి. అది నేనే చెప్పేది నేను ఎంత కష్టపడితే మా అమ్మా నాన్నలు నేను బతికించుకోవాలి.
నీకు ఎంతనన్నా రా, నాకు అనవసరం ఆ డబ్బుల గురించి కానీ. ఓకే ఓకే,
నేను డిబేట్ మీరు డిబేట్ అని పిలిచారు, 2 రోజులు మీకు కేటాయించాను.
వాస్తవమే.
మరి నాకు వచ్చే 1500, 2000 పోయినట్టే ఆ రోజు. నా కుటుంబం ఎలా బతకాలి? ఇలా రోజుకి ఇద్దరు, నెలకు ఒక 4, 5 పిలిచారనుకో, మరి నా కుటుంబం నష్టపోయినట్టేగా.
అంతే. ఇలా ఇలా ఇప్పుడు మీరు పనికేం వెళ్ళట్లేదు కదా సార్?
ఎవరు చెప్పారు?
పనికి వెళ్తారా? ఏం వర్క్ వెళ్తారు?
పొగాకు బేళ్ళు ఉంటాయి కదా, పొగాకు బేళ్ళు, దాన్ని ప్యాకింగ్ చేపిస్తాను.
ఆహా,
మాకు ఫ్యాక్టరీ ఉంది చెరుకూరులో.
గంజాయిదా?
పొగాకు పొగాకు
పొవాకువా?
పొగాకు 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 తెలుసా? పొగాకు పంట రైతులు వేస్తారు.
తెలుసు తెలుసు తెలుసు.
దాన్ని బేళ్ళు కట్టించి చైనాకి ఎక్స్పోర్ట్ చేస్తారు మా వాళ్ళు.
చైనాకా? ఎందుకు మన ఇండియాలోనే ఫుల్ తాగుతారు కదా.
అక్కడ కూడా తాగుతారు, ప్రపంచం అంతా సిగరెట్లు తాగుతారు, మన భారతదేశంలోనే కాదు.
మీ కాదు గోపి అన్నయ్య, మరి మీ దేవుళ్ళు ఎందుకు తాగుడు కానీ సిగరెట్లు కానీ మానేయమని చెప్తలేరు మీ దేవుళ్ళు?
అదే అదే లైవ్లోకి వస్తే మనం మాట్లాడుకుందాం కూర్చొని. మరి ఈరోజు పెట్టినా 7ంటికి పెట్టినా మరి
చెప్పిరా ఎక్కడన్నా ఇట్లా చేయొద్దని మీ దేవుళ్ళు?
అన్నీ చూపిస్తా, రిఫరెన్స్ ప్రకారం చూపిస్తాను నేను.
మరి చెయ్యొద్దని చెప్పాం కొడుక, ఎందుకన్నా మీ హిందువులే ఎక్కువ చేస్తారు.
రిఫరెన్స్ చూపిస్తానంటున్నా. అదే ఇప్పుడు ఇదిగో నువ్వు నేను నోటి మాటలు వద్దు మనకి, మన బైబిల్ ప్రకారం హిందూ గ్రంథం ప్రకారం కూర్చొని మాట్లాడుకుందాం.
చూపిస్తావు కానీ నేను అంటున్నా అది కాదు గోపి,
ఇప్పుడు మన నోటికి నోటికి ఎన్ని మాటలు వస్తే అన్ని మాట్లాడుకోవచ్చు, దానివల్ల ఉపయోగం లేదు.
అదే కూర్చొని మాట్లాడు.
మన గ్రంథం ప్రకారం మాట్లాడుకోలేదు మాట్లాడినా.
అదే అదే అందుకనే నేను ఒక డిబేట్ చేసుకుంటేనే బెటర్ అని అంటున్నా.
సరే సాయంత్రం 7ంటికి పెట్టినా మరి?
నేనేమంటున్నా, అట్లా డిబేట్ వద్దన్న, అట్లా డిబేట్ చేస్తే ఫలితం ఉండదు.
మేము రాలేమండి.
ఎందుకంటే
ఇగో మా పనులు మానుకొని ఇప్పుడు పాస్టర్ల కంటే విశ్వాసులు ఇస్తారు, వాళ్ళకి నడుసుద్ది.
ఇప్పుడు ఒక మనిషికి
మాకు ఇప్పుడు ఆదివారం వచ్చిందనుకో దశమ భాగాలు ఫుల్లుగా వస్తాయి. మళ్ళీ సోమవారం నుంచి శనివారం దాకా ఖాళీగా ఉంటాడు ఆయన.
ఇప్పుడు ఒకటి వినన్నయ్య,
ఆ లోపల ఆయన డిబేట్లు చేసుకున్నా ఏం చేసుకున్నా డబ్బులు వస్తాయి. ఇప్పుడు మా బోర్డు అనుకోండి, మాకు ఎవడు డబ్బులు ఎవరు.
ఇప్పుడు దేవుడు ఎవరో నిరూపించాలి అన్న బాధ్యత ఎవరికి ఉంటుంది?
ఎవరికి ఉంటుంది? మేము మా మత ప్రచారం చేయట్లేదుగా మేము నిరూపించుకోవడానికి.
మీరు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మా రాముడు దేవుడు, కృష్ణుడు దేవుడు అని మేము ఎక్కడా గ్రంథాలు పంచట్లేదు, ఎవరిని నమ్మమని చెప్పం మేము. మరి నమ్మనప్పుడు పంచనప్పుడు మేము నిరూపించుకోవాల్సిన అవసరం ఏంటి?
పంచట్లేదు కాబట్టి వాళ్ళు పాడైపోతారు అని చెప్తున్నాను నేను.
ఎవడైతే పంచుతాడో, ఇప్పుడు నా సబ్బు యోహాను, నా సబ్బు మంచిది, నా సబ్బు గొప్పది, మిగతా సబ్బుల కంటే నా సబ్బు పనిచేస్తుంది అన్నప్పుడు నువ్వు నిరూపించుకోవాలా?
నువ్వు నిరూపించుకో. అది నేను చెప్తే
అసలు మేము ప్రచారం చేయం మా ప్రొడక్ట్ గురించి, మా ప్రొడక్ట్ మేము ప్రచారమే చేయం, మేము నిరూపించుకోవాల్సిన అవసరం ఏముంది?
అవసరం ఏముందంటే ఇప్పుడు ఇక్కడ హిందువులే నన్ను క్వశ్చన్లు వేస్తారు. ఎందుకంటే మీ దేవుడు ఎట్లా ఉంటాడు అంటే మీ దేవుడు పనికి వాళ్ళోడు అని చెప్పవలసి వస్తుంది.
చెప్పుకోండి, నాకేం అవసరం అది?
నాకే అవసరం అంటే వాళ్ళు చెప్పింది చేయకుండా మళ్ళా ఉల్టపల్టా క్వశ్చన్లు వేస్తారు, తాగుతారు.
వేసుకోమని వాళ్ళ ఇష్టం, అది నేనేం చేస్తాను? వాళ్ళు డబ్బులోనే తాగుతారు, నేను నేనెవరిని ఆపడానికి?
నీ బాధ్యత అంటున్నావు కదా, మా దేవుడు ఇట్లా మంచి లేదా
లేదు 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 లేదు, నేనేం చెప్పలేదు అలా. ఎవడు డబ్బున్నాడు ఎవడుంటే వాడు తాగుతాడు, వాడు తిరుగుతాడు, ఆపడానికి నేనెవరిని?
చెప్పలేదా? మరి మరి అదే ఎట్లా అంటే ఇప్పుడు రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకపోయిన కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి భూమి మీద. ఫోన్ పెన్లు అనేవాడే
జరగని, నేనేం చేస్తాను దానికి? రాజ్యాంగం ఉంది, చట్టం ఉంది.
మీ దేవుడు జర మంచి
ఆ తప్పులు ఇప్పుడు రావణాసురుడు ఆ రోజుల్లో రాముడు చంపాడు, ఈ రోజుల్లో అవసరం లేదు, మన యేసయ్య ఉన్నాడు క్షమించడానికి. ఎవడి పెళ్ళాన్నైనా ఎత్తుకెళ్ళి వాడు రేప్ చేసి చంపేశాడు అనుకో, ఆ రేప్ చేసిన వాడికి యేసయ్య క్షమించి పరలోకం తీసుకెళ్తాడు యేసుని నమ్ముకుంటే.
గందుకే కదా,
అది చాలు కదా మనకెందుకు ఇంకా?
గందుకే రాముని భార్యను ఎత్తుకపోయినట్టు ఇతరుల భార్యలు ఎత్తుకపోవద్దని ఒక మాట చెప్పొచ్చు కదా అంటున్నా నేను.
అదే చెబుదాం, లైవ్కి రా సాయంత్రం.
నేను నాకు కాదు, ఇప్పుడు నేను లైవ్కి వస్తే నాకు ఒక్కనికే తెలుస్తుంది కానీ మిగతా వాళ్ళకి తెలియదు కదా.
ఎందుకు తెలియదు? నువ్వు చెప్పే లైవ్ అందరు వింటారు కదా, మనం చెప్పే లైవ్ 10,000 మంది చూస్తారు.
10,000 మంది మేము నా కాడ ఇప్పుడు ఓ 100 మంది ఉన్నా కానీ నా ఊళ్ళో మాత్రం ఒక్కరు ఉడకైనట్టు లేరు. ఎందుకంటే నేను నా లైవ్ నుంచి అయినా డైరెక్ట్ అయినా మీడియా ఎటన్నా చేసి మా ఊర్లో తెలియజేయాలి. ఎందుకంటే వాళ్ళు నన్ను చాలా ఒత్తిడి చేస్తున్నారు.
ఓ పని చేయి అబ్బా, నువ్వు పని చేయి, కరపత్రాలు కొట్టించి పంచు.
వాళ్ళకి అర్థమైతే లేదు. కొంతమందికి ఏమో చదువుకున్న వాళ్ళు కారు, చదువుకోలే.
నువ్వు మైకులు పెట్టి చెప్పు, నువ్వు మైకు పెట్టి చెప్పు, దండోరా వేయించు. ఊర్లో దండోరా వేసేవాళ్ళు ఉంటారు కదా, ఆ దండోరా వేయించు, కరపత్రాలు పంచు.
ఏ పంచినా అట్లా అట్లా పంచి
నీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చేయటమే. నమ్మేదా నేనున్నాను, అసలు యేసు దేవుడు కాదు, బైబిల్ ఒక పనికి మాలిన బుక్ అని చెప్పి నేను రోజు ప్రచారం చేస్తున్నాను నా సొంత డబ్బులు పెట్టుకొని.
అట్లా అవును అవును.
అలా నువ్వు చేయి నీకు నచ్చినట్టు.
అయితే అట్లా చేస్తుంటేనే ఒక 10 మంది వరకే మారారు కానీ ఇంకా చాలా మంది మారేటోళ్ళు ఉన్నారు అన్నయ్య.
మార్చయ్యా, నేనేం వద్దనలేదు కదా.
అదే వద్దని లేదు కానీ ఎందుకంటే ఆ గోపి
నీ ప్రయత్నం నువ్వు చేయి, నా ప్రయత్నం నేను చేస్తా.
ఓకే ఓకే ఓకే. కానీ నేను ఏమంటున్నా అంటే ఊకే బైబిల్ మీద బురద జల్లే కార్యక్రమం ఊకే పెట్టుకుంటే బాగుండదు.
అట్లా మీరు తప్పని నిరూపించండి, మేము మానేస్తామని చెబుతున్నా. మీరు మేము మాట్లాడే తప్పని నిరూపిస్తే మానేస్తాం.
తప్పని ఏది నిరూపించాలి?
యేసుక్రీస్తు దేవుడని నిరూపిస్తే చాలు, మేము మానేస్తాం.
ఇప్పుడు గుడ్డివారికి ఇదంతా లోకం చూపించాలంటే కష్టం కదా గోపన్నయ్య.
మరి చూపినప్పుడు మెలకుండా వదిలేసేయండి.
గదే అందుకే మీరు ఊకోరు, ఇంకా మీకు కనిపించినప్పుడు బైబిల్ జోలికి రాకుండా అని అంటున్నా.
బైబిల్ పంచకండి అంటున్నాం మేము, అందుకే మీరు బైబిల్ పంచకండి అంటే మేము బైబిల్ జోలి రాం.
లేదు లేదు లేదన్న, బైబిల్ పంచకండి అంటే అది నువ్వు అన్నావు కదా దేవుడు ఎలా ఉంటాడో తెలియచేసే బాధ్యత మీద అన్నావు కదా, అదే ప్రయత్నం చేస్తున్నాం మేము.
అవును, అందుకే మా ప్రయత్నం కూడా మేము చేస్తున్నాము.
అదే ప్రయత్నం.
మా ప్రయత్నం మేము మానుకో, మీ ప్రయత్నం మీరు మానుకోకండి.
అట్లా అంటున్నావా?
అట్లా అంతే
ఎందుకంటే మీ ఇప్పుడు మరియమ్మ లంజేదాన్ని మీరన్నంత సీతాదేవి లంజేదాన్ని మేము అనలేకపోతున్నాం అన్నయ్య.
కాదు, మేము అనలేదు, బైబిల్ చెప్పింది అంటుంటే
లేదు లేదు, బైబిల్ ఎక్కడ చెప్పలే, వచ్చినా లేదులే కానీ అది
కాదు. ఇప్పుడు గర్భం మొగుడుతో గర్భం చేయించుకోవాలని మనకి బాబు నువ్వు స్పీకర్ ఆఫ్ చేస్తే మంచిది, రీసౌండ్ వస్తా ఉంది నాకు. నా మాట నాకే వినిపిస్తుంది, స్పీకర్ ఆఫ్ చేసి.
స్పీకర్ ఏం లేదన్నయ్య, బాగా మామూలుగానే మాట్లాడు.
మరి నా మాట నాకే వినిపిస్తుంది.
ఇప్పుడు కనా
ఉండండి ఒక్క నిమిషం వింటాను. వస్తూనే ఉంది, నా మాట నాకే వినిపిస్తుంది.
ఒకసారి నీ ఫోటో ఏమన్నా పెడతారా అన్నయ్య? నేను అసలు ఇంతవరకు నీ ముఖమే చూడలేదు నేను.
ఇప్పుడే పెడతాను చూడండి నా ఫోటో.
పెట్టండి అన్నయ్య ఒకసారి.
సరే రైట్.